JAGTIAL జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం KONDAGATTU అంజన్న క్షేత్రంలో హనుమాన్ పెద్ద జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు రాష్ట్ర నలుమూలల నుండి దీక్షాపరులు వచ్చి మాల విరమణ చేస్తున్నారు. ఉదయం నుండి భక్తుల రద్దీ కొనసాగుతుంది. క్యూ లైన్లలో భక్తులు బారులు తీరారు. రేపు హనుమాన్ జయంతి కాగా ఈ రోజు సాయంత్రం నుండి భక్తుల రద్దీ మరింతగా పెరగనుంది. ఉత్సవాల సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపారు.
నడక ద్వారా వచ్చిన భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందు మన
జై శ్రీరామ్. గడ్డం కానీ గుండు కానీ మొక్కిన వాళ్ళు మాత్రమే తీయించుకోండి, అర్థమైందా? మీ చేతిలో ఉన్నటువంటి హనుమాన్ చాలీసా పుస్తకాన్ని భద్రంగా దాచిపెట్టుకొని ప్రతిరోజు మీకు ఎదుర్కోవడానికి కావలసినటువంటి శక్తిని ఇచ్చేది కూడా ఆ పూజనే. అర్థమవుతుందా స్వామి? మీకు చేతుకున్నటువంటి కంకణాన్ని ఆరేసుకొని ఇస్త్రీ చేసుకొని దాచిపెట్టుకోండి వచ్చే సంవత్సరానికి. అర్థమైందా? మీకు అవసరం లేదనుకుంటే పేద వాళ్ళకు దానం చేసుకోండి. ఆ తువ్వాల లుంగి అన్ని వాళ్ళకు అవసరం ఉంటాయి. ఓకేనా స్వామి? మీ మాలలు ఎందుకు తీసుకుపోతున్నారు? మాలలు తీసుకుపోవాల్సిన అవసరం లేదు. అది వెండిది అయితే తులసి మాల మీకు ఇష్టంగా ఉన్నది అయితే అది.
ఈ దీక్షలో కూడా తెలుసో తెలియకో తప్పు చేస్తే క్షమించమని. కలియుగే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీరంగ శత్రుప్రదేశే శ్రీ సమస్త దుర్దోష.
జై హనుమాన్.